బిజెపి ఆఫీస్ మీద జరిగినటువంటి దాడిని నిరసనగా ఈరోజు మేము కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తున్నది ఏంటంటే, మేము నిజంగా మేము దాడి చేయాలని తలుచుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఉండదు, కాంగ్రెస్ పార్టీ జెండా ఉండదు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండరు.
కొల్లాపూర్లో బిజెపి నేతల రాస్తారోకో. బిజెపి కార్యాలయంపై కాంగ్రెస్ దుండాలు దాడి చేసిన అంశంపైన ప్రసంగిస్తున్న బీజేపీ పట్టణ అధ్యక్షులు సాయి కృష్ణ ప్రసాద్, సాయి కృష్ణ గౌడ్.
నిజంగా మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలో భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీలో పనిచేస్తున్నందువలన మేము ఈరోజు కొల్లాపూర్ చౌరస్తున్నటువంటి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. మీరు కూడా రాష్ట్ర కార్యాలయం మీద బీజేపీ ఆఫీస్ మీద దాడి చేశారు కాబట్టి మేము కూడా రాష్ట్రం మొత్తము కాంగ్రెస్ కార్యాలయం మీద దాడి చేయవచ్చు. అదే మేము కూడా దేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము. అధికారంలో ఉన్న సందర్భంగా మేము దాడి చేయాలని పూనుకుంటే దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏ కార్యాలయం కూడా పునాదులతో సహా పెకలిస్తాం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఖబర్దార్ గుర్తుంచుకోండి. మేము నిజంగా దాడి చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎవరు మిగలరు. పార్టీ నాయకులు కానీ, పార్టీ ఆఫీసులు కానీ, జెండాలు కానీ ఎవరు మిగలరు. అందుకోసం మేము ఈ విధంగా కొల్లాపూరు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి దీనికి ముఖ్య కారకుడు కాబట్టి రేవంత్ రెడ్డికి మేము డిమాండ్ చేస్తున్నాము. మేము ఈరోజు కొల్లాపూర్ చౌరస్తాలోని ఎన్టీఆర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మ దానం చేయడానికే పూనుకుంటున్నాం కాబట్టి దీనికి అందరూ ప్రజలు కూడా ప్రజలు కూడా దీన్ని సహకరించాలని ఈ సందర్భంగా వినియోగించుకుంటున్నాను.